కొట్టండి. స్లో కొట్టండి. ఓకే, ఫస్ట్ గేర్ అండి. ఓకే, స్లోగా ఆఫ్ క్లచ్ స్లో అను ఎక్కడ కొద్దిగా రేజ్ పడుతుంది, ఎక్స్ట్రా రేజ్. ఓకే చూసుకోండి. ఓకే చూసుకోండి, ఆ పక్కన అద్దంలో మిర్రర్ చూస్తూ రైట్కి వెళ్ళండి. ఇండికేటర్ వేసుకోవాలి రైట్కి. ఏ వెళ్తే రైట్కి వెళ్ళేటప్పుడు ఇండికేటర్ వేసుకోవాలి. ఓకే రైట్ వెళ్ళొచ్చు. ఓకే చూసుకోండి. ఓకే రైట్. ఓకే క్లచ్ నొక్కి సెకండ్ గేర్ వేసేయండి. క్లచ్ నొక్కి second gear. Okay slow clutch release చేయండి. చేయండి, రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి. గేర్ పడలేదు, లేపండి. రైట్. ఓకే ఓకే సెంటర్లో డ్రైవ్ చేసేటప్పుడు కంపల్సరీగా మీరు రైట్కి ఎక్కువగా చూసుకోండి. ఓకేనా? ఓకే, మెయిన్ మనకి హార్న్ ఎక్కువ కొట్టుకోవాలి. ఎదర ఎదర కొద్ది క్రాస్ రోడ్ మూడు రోడ్లు సెంటర్ వస్తుంది జంక్షన్, అక్కడ స్లోగా ఉండాలి చూసుకోండి. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్ చూసుకోండి. ఓకే రైట్. ఓకే హార్న్ కొట్టాలి, హార్న్ కొట్టాలి. బ్రేక్ కొట్టచ్చు, చేయండి. బ్రేక్ కొట్టచ్చు, horn slow slow brake touch brake. Okay సరిపోతుంది, సెకండ్ గేర్ సరిపోతుంది. ఓకే రిలీజ్ చేయండి, క్లచ్ రిలీజ్ స్లోగా. ఓకే అంతే, అదే విధానం ఉంది. సెంటర్లో డ్రైవ్ చేసేటప్పుడు మనం టెన్షన్ పడకూడదు, కంగారు పడకూడదు. తిరణాల్లో ఆట బొమ్మ కార్లాగా ఆడుకుంటామే. ఓకే వెళ్ళిపోవచ్చు, రైట్ వెళ్ళిపోవచ్చండి. రైట్ ఓకే ఓకే అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే స్లో, ట్రాక్టర్ వస్తుంది కదా. ఓకే స్లో. ఓకే హార్న్ కొట్టాలి. ఓకే ఇక్కడ కొంచెం బ్రేక్ చేసుకోండి. ఓకే వెళ్ళొచ్చు. ఓకే స్లో మీ పక్కన. ఓకే బ్రేక్ టచ్. ఓకే రైట్ వెళ్ళొచ్చు. ఓకే అదే పొజిషన్ అన్నమాట. ఓకే సెకండ్ గేర్ వేసేయండి, క్లచ్ అంతే.
హలో.
రైట్ వెళ్ళిపోవచ్చు.
హలో.
ఓకే
చెప్పరా.
ఓకే రైట్
ఎలా ఉన్నావు నువ్వు?
వెళ్ళిపోవచ్చు.
ఏం చేస్తున్నావు?
హార్న్ కూడా కొట్టాలి, హార్న్ ఎక్కువ ఎంత హార్న్ కొట్టినా అంత మంచిది.
చెప్తున్నాను.
అక్కడ రైట్లో గోయి ఉంది, కొంచెం లెఫ్ట్కి రండి.
చేస్తున్నా పని.
గోయి ఉంది, లెఫ్ట్ రండి, లెఫ్ట్ రండి.
ఆ రోజే ఆ రోజు నువ్వు వెళ్ళిపోయావా?
గో రైట్లో గోయి ఉంది, లెఫ్ట్ రండి. ఓకే ఓకే చూసుకోండి.
ఆ ఆ రోజు నువ్వు వెళ్ళిపోయావా?
ఓకే రైట్.
ఆ రోజు నువ్వు వెళ్ళిపోయావు కదరా.
ఓకే చూసుకోండి. ఓకే ఓకే
మరి ఓకేనా?
ఓకే కొంచెం లెఫ్ట్ మనం. ఓకే
చెప్తాను. ఈ మంత్ ఈ మంత్ పదో తారీఖు ప్రయత్నిస్తాను.
ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు.
సరే అన్న.
ఓకే హార్న్ హార్న్ కొట్టాలి, హార్న్ కొట్టాలి, హార్న్ హార్న్.
పదింటికి
ఓకే రైట్
పది పదింటికి.
రైట్
Yohan
వెళ్ళిపోవచ్చు.
Yohan
right
हाँ
ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్
ఫోన్ మళ్ళీ చేస్తాను.
రైట్ ఓకే రైట్కి ఎక్కువ ఉండండి, టెన్షన్ పడకండి, కంగారు పడకండి, స్లో చేసుకోండి.
ఈ ఫోన్లో ఏడగా ఉంటుందా?
ఓకే రైట్ ఓకే అంతే వెళ్ళిపోవచ్చు. అదే విధానం వెళ్ళిపోవచ్చు. రైట్ చూసుకోండి, మిర్రర్ కూడా చూస్తూ ఉండండి. ఓకే గోయింది కొంచెం లెఫ్ట్ రైట్ వెళ్ళి కదా.
హ్మ్.
ఓకే రైట్కి వెళ్ళిపోండి ఇప్పుడు. రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే రైట్ రైట్ దగ్గరకు వచ్చేసి చేయబెడతాను. హార్న్ స్లో. ఓకే హార్న్ కొట్టాలి, కొట్టాలి హార్న్, కొట్టాలి హార్న్, కొట్టాలి హార్న్, కొట్టాలి హార్న్. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ స్లో చూసుకోండి, ఇక్కడ హార్న్ ఎక్కువ కొట్టాలి, కొంచెం లెఫ్ట్ ఉండండి. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ అంతే, అదే పొజిషన్ ఉండండి. కొంచెం బ్రేక్ వచ్చండి, ఇక్కడ జంక్షన్ చూసుకోండి, ఇక్కడ ట్రాఫిక్ ఉంటుంది, ఇక్కడ చూసుకోండి. కొంచెం బ్రేక్, కొంచెం బ్రేక్. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్ స్లో, కొంచెం బ్రేక్, కొంచెం బ్రేక్, స్లో. ఓకే ఓకే వెళ్ళిపోవచ్చు. Okay brake, brake touch, brake touch, brake touch, brake touch, brake, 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 brake clutch మూయండి. ఓకే కొంచెం బ్రేక్ క్లచ్ మూసి బ్రేక్ కొట్టడానికి కంగారు పడతారా? అక్కడ సిగ్నల్ ఇస్తాను కదా. స్లోగా వెళ్ళండి, స్లోగా వెళ్ళండి, స్లో. క్లచ్ మూసి బ్రేక్ కొడితే ఇబ్బంది ఉంటుంది, కొట్టండి. ఓకే వెళ్ళిపోవచ్చు. ఓకే కారు ఆడుకోవచ్చండి డ్రైవింగ్. మన దగ్గర అక్కడ డ్రై సిగ్నల్ ఉంది కదా, సిగ్నల్ ఇస్తున్నాడు.
అవును. అవును.
క్లచ్ మూసుకుని బ్రేక్ కొడితే ఆగిపోతుంది కదా, దాని మీదకి వెళ్ళిపోతే వాడు ఇబ్బందే కదా. స్లో బ్రేక్, హార్న్ కొట్టాలి, కొట్టాలి హార్న్. ఓకే కొట్టాలి హార్న్, కొట్టాలి, కొట్టాలి హార్న్, కొట్టకపోతే లేకపోతే రైట్. ఓకే రైట్ స్లోగా కొంచెం బ్రేక్ చేసుకుందాం. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ సెకండ్ గేర్. ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోవచ్చు అండి. రైట్ రైట్ హార్న్ బ్రేక్ చూసుకుని ఎలాంటివి చూసుకోవాలి మన ట్రాఫిక్లో. కొట్టాలి హార్న్, బ్రేక్, బ్రేక్ హార్న్ కొట్టాలి హార్న్. ఓకే వాళ్ళకి చికాకు పుట్టాలి, వాళ్ళకి హార్న్ అంత కొట్టాలి. బ్రేక్ కొట్టేటప్పుడు క్లచ్ కూడా కిందకి వెళ్ళిపోతే బ్రేక్ కొట్టచ్చు ఈజీగా. రెండు పైన అలా ఉంచకూడదు. ఓకే రైట్, వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు రైట్ అంతే. ఓకే కొంచెం లెఫ్ట్ కూడా ఉన్నాయి. ఓకే ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు రైట్. ఓకే కొంచెం లెఫ్ట్ కూడా ఇక్కడ హార్న్ కొట్టాలి, కొట్టాలి హార్న్. ఓకే అంతే, అదే పొజిషన్ అన్నమాట. స్లో మళ్ళీ కొట్టచ్చు హార్న్. ఓకే వెళ్ళిపోవచ్చు రైట్. ఓకే రైట్ అదే పొజిషన్ అన్నమాట. ఓకే స్లో కొంచెం బ్రేక్ వచ్చేయండి. Slow speed breaker clutch down చేసుకోవాలి. ఓకే కొంచెం బ్రేక్. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. కొట్టాలి హార్న్, ఇప్పుడు హార్న్ కొట్టాలి. అది హార్న్ కొడితే వాళ్ళకి చికాకు పుట్టి సైడ్ అవ్వాలి, అంత కొట్టాలి హార్న్. హార్న్ మనం కొనుక్కొచ్చేది కాదు, కొట్టేయడమే కదా, కొట్టేయడమే, ఇబ్బంది ఉండకూడదు, వాళ్ళకి రిస్క్ అవ్వకూడదు, మనకి రిస్క్ అవ్వకూడదు. ఓకే చేతిలో హార్న్ వస్తుంది బాధ వేయటమే. వెళ్ళిపోవచ్చు రైట్ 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 వెళ్ళిపోవచ్చు రైట్ రైట్ అదే పొజిషన్ అన్నమాట. ఓకే రైట్ ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. చూసుకోండి. ఓకే వెళ్ళిపోవచ్చు రైట్. స్లో కొంచెం స్లో. ఓకే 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 చూసుకోండి ఇక్కడ. ఓకే ఈ పక్క స్లో క్లచ్ మూసేయండి. కొంచెం ఎదరికెళ్ళండి, కొద్దిగా ఎదరికి, లారీ వెనక్కి వెళ్ళండి. ఓకే కొంచెం ఎదరికి. ఓకే రేజ్ పట్టుకోండి. ఓకే స్టాప్. ఓకే స్టీరింగ్ అంతా కట్ చేయండి, కట్ చేయొచ్చు, కట్ చేయండి, కట్ చేయండి. కట్ చేసారా? వెనకాల వెహికల్ చూసుకోండి. ఒక్క నిమిషం.